హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి కొన్ని డిఫరెంట్ కలెక్షన్ Sarees అయితే కనుక తీసుకుని వచ్చున్నాను. అండ్ నేను వేసుకున్నటువంటి డ్రెస్ కూడా Meesho నుంచి తీసుకున్నానండి. Nice colour and highly recommended dress అని చెప్పొచ్చు. కంప్లీట్ స్కాలప్ కట్లో అయితే కనుక చక్కగా మనకి దుపట్టాలో అయితే కనుక వర్క్తో వచ్చిందండి. చాలా బాగుందనమాట. సింపుల్ పార్టీస్కి వీటన్నిటికీ కూడా చక్కగా మనం వేసేసుకోవచ్చు. ఇవి నా డ్రెస్ డీటెయిల్స్తో పాటు ఈరోజు నేను చూపించిపోయే ప్రతి సారీ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా మనకి అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉన్నాయండి. ఇది ఒకటి చూడండి, పైన ఇట్లా మనకి కొంచెం కోటు టైప్ వస్తుందన్నమాట. కొంచెం స్ట్రగ్ టైప్లో ఉంటుంది మోడల్. ఇది కూడా ఒక డిజైన్. నేను మీకు వేసుకున్న ఫోటో అండ్ ప్రైస్తో సహా పక్కనైతే ఇచ్చేస్తాను. Then మీకు అర్థమవుతుంది ప్రైస్ అండ్ వేసుకున్న క్యాట్లాగ్ కూడా ఎలా వస్తుందనేసి. అండ్ లెనిన్ కాటన్ అండి. ప్రజెంట్ ఈ పర్టికులర్ డిజైన్స్, ఈ సన్ఫ్లవర్ లాంటి పర్టికులర్ ఈ హ్యాండ్ పెయింట్ డిజైన్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. నాకు ఈ sky blue and white combination చాలా బాగా అట్రాక్టివ్గా అనిపించింది. అండ్ ఇది ఒకటి అండి. యాక్చువల్గా ఈ పర్టికులర్ డిజైన్ నేను తీసుకొచ్చాను కానీ సారీ స్టాక్ అవుట్ అయితే అయిపోయింది అనమాట ప్రజెంట్ ఇది. సో అవైలబిలిటీ ఉంటే ఇస్తాను, లేకపోతే కనుక వేరే ఇంకేదైనా షేడెడ్ శారీ ఉంటే తప్పకుండా ఇస్తాను. యాక్చువల్గా సెల్లర్ దగ్గర ప్రజెంట్ బ్లూ బార్డర్ ఉందండి అండ్ లైట్ బ్లూ వచ్చేస్తే కనుక శారీ ఉంది. నేను మీకు రెండు ఫోటో స్క్రీన్ షాట్ పెడతా చూడండి. ఇది పర్టికులర్ స్టాక్ అవుట్ చూపిస్తుంది కాబట్టి అది కూడా very nice saree and full demand colour అండి. చెప్పాలంటే దీనికన్నా అదే బాగుంది. యాక్చువల్గా నేను ఇది కొన్న తర్వాత నేను దాన్ని చూసాను అండ్ ఎలాగో స్టాక్ అవుట్ అయిపోయింది కాబట్టి రెండు వస్తే ట్రై చేస్తా నా వీడియో అప్లోడ్ అయ్యే టైంకి ఏమైనా స్టాక్ కుదిరి వచ్చిందంటే. లేదు అంటే కనుక నేను మీకు ఒకసారి దాన్ని పెడతానండి, ఎందుకంటే ఇది ఇవ్వలేను కాబట్టి నేను దీనికి ఏం చేయలేకపోతాను. అండ్ ఇది కూడానండి సాఫ్ట్ టిష్యూ బేస్డ్లో అయితే కనుక చక్కగా మనకి ఇలాగా హాఫ్ వైట్ ప్యాటర్న్ తీసుకున్నానండి. ఎనీ బ్లౌజ్తో చక్కగా మీరు డార్క్ కలర్ వాటితో కూడా చక్కగా మీరు అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వేసుకోవచ్చు. లుక్ వెరీ డీసెంట్ అండ్ యూనిక్గా అయితే కనుక ఉంటుందండి. సెలబ్రిటీస్ వేసుకుంటూ ఉంటారు కదా ఇట్లాంటి కాన్సెప్ట్స్లో, సో చాలా నైస్గా ఉంటుందని ఇది ఒకటి తెప్పించాను. అండ్ ఇంకొకటి అయితే కనుక అండి, ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. కొంచెం కలర్ చూడొచ్చు మీరు, కొంచెం రేర్ కలర్ కాంబినేషన్కి ఏంటంటే ఇది మనకి పళ్ళు అయితే కనుక ఈ విధంగా వచ్చిందనమాట. ఇది కూడా సిల్వర్ బేస్డ్ టైప్లో వచ్చింది అండ్ బూటీతో అయితే కనుక వచ్చింది. టోటల్గా 5 Sarees అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. అండ్ మీకు ఏది నచ్చినా కానీ డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూడండి అండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కనుక తప్పకుండా మీరు నాకు కింద అయితే కనుక కామెంట్ చేయొచ్చు. ఒకవేళ నేను ఏదైనా చెప్పడం అనేది మిస్ చేసినట్లయితే కనుక నా డ్రెస్ డీటెయిల్స్తో కూడా మీకు కింద నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను శారీస్తో పాటు. సో మీకు ఏది కావాలంటే దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోండి. సో Sarees అయితే ఇంకా వన్ బై వన్ అన్నింటినీ కూడా ఓపెన్ చేసేస్తూ సో చూసేద్దాం ఇంకా లేట్ చేయకుండా. అండ్ ఇదైతే కనుక మన ఫస్ట్ సారీ అండి. ప్రజెంట్ చిన్న చిన్న సందర్భాలకి ఇట్లా ఏమైనా కట్టుకోవాలనుకున్నప్పుడు కొంచెం కాటన్ లుక్లో ఇవ్వాలి, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మీద కావాలనుకున్నప్పుడు ఇది ఒక్కసారి చూడండి, మీకు చక్కగా స్టిఫ్నెస్గా నిలబడుతుంది సారీ. అండ్ ఈ లెంత్ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక బ్లౌజ్ పీస్ విత్ బార్డర్తో అయితే కనుక వచ్చింది.
ఇట్లా వస్తుందండి. అండ్ బ్లౌజ్ మనకి 1 మీటర్ ఉంది బరాబర్గా. ఓకే, ప్లస్ సైజ్ వాళ్ళు కూడా ఈజీగా కుట్టించేసుకోవచ్చు. మీకు నచ్చిన నెక్ డిజైన్ అయితే కనుక పెట్టుకుని ట్రెండింగ్ అయితే కనుక ఉందండి. Colour combination so classy. And ఓవరాల్గా అయితే కనుక మీకు నేను సారీ అంతా కూడా మీ ముందే ఓపెన్ చేసి అయితే కనుక ఇక్కడ చాలా క్లియర్గా చూపెడుతున్నాను. ఇదైతే కనుక మనకి కాంట్రాస్ట్ డిజైన్లో కాస్త డిఫరెంట్గా అయితే కనుక మనకి సిల్వర్ కాంబినేషన్లో ఇట్లాగా పళ్ళు అయితే కనుక వచ్చింది. మధ్యలో అంతా కూడా ఒక ఫ్లవర్ బూటీ కాన్సెప్ట్ అయితే కనుక తీసుకున్నారండి. వెరీ నైస్ సారీ. యంగ్స్టర్స్ దగ్గర నుంచి అందరికీ కూడా చాలా క్లాస్గా కట్టుకోవడానికి ఈ సారీ చాలా బాగుంటుందండి. మెయిన్ క్లాసీ లుక్ కావాలనుకునే వాళ్ళకి పర్టికులర్గా ఈ సారీ సూపరో సూపర్ అండి, చాలా బాగుందన్నమాట. అండ్ బార్డర్ కూడా పెద్దగా ఏం లేదు, వెరీ స్మాల్ బార్డర్ అయితే కనుక వచ్చింది. అండ్ మీరు చూసుకున్నట్లయితే కనుక క్లోజప్ లుక్లో ఒక్కసారి ఆ బార్డర్ కూడా మీకు అర్థమవుతుందండి. చాలా చిన్న బార్డర్, బార్డర్ వద్దనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా కనపడుతుంది అని చెప్పొచ్చు. అండ్ ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా కానీ చక్కగా కట్టుకునేటువంటి ఒక nice sari, different colour combination పైన మనకి Meesho లాంచ్ చేసింది. సో నేను మీకు తీసుకొచ్చాను. సో నచ్చిందనుకుంటే తప్పకుండా మీరు ట్రై చేయొచ్చు. అండ్ అండి వెరీ లైట్ వెయిట్ కాన్సెప్ట్ యాక్చువల్గా ఇది కావాలనుకుంటే కనుక ఒకసారి నేను మీకు చూడండి ఎంత క్లాస్గా కట్టుకోవచ్చు, ఎంత లైట్ వెయిట్ ఉంది సారీ అనేది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. అండ్ ఇదంతా కూడా ఇట్లా మనకి ఫ్రిల్స్, సారీ రాని వాళ్ళు కూడా ఈజీ కట్టుకోవచ్చు అండి. అండ్ న్యూలీ మ్యారీడ్ వాళ్ళు కూడా, చీర మనం వేసుకోలేము డే అంతా అనుకున్న వాళ్ళకు కూడానండి ఇది పావు కేజీ బరువు కూడా లేదు సారీ, హ్యాపీగా క్యారీ చేయగలుగుతారనమాట. And very like grand look. And చక్కగా కుచ్చులు కూడా ఇట్లా వస్తున్నాయి కాబట్టి లుక్ నిండుగా కూడా ఉంటుంది, న్యూ కలర్ అండ్ క్లాస్గా కూడా ఉంటుందని నేను చెప్పింది. అందుకే మీరు చూడొచ్చు కుచ్చుళ్ళు కూడా ఎంత బాగా వచ్చాయో. లింక్ అయితే కనుక డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా మీరు ఇది ట్రై చేయొచ్చు. కొంచెం డిఫరెంట్ దానికోసం చూస్తుంటే కనుక సారీ. నెక్స్ట్ అండి, దీంతో బెనిఫిట్స్ అసలు ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా, ఎన్ని చెప్పినా తక్కువే అన్నట్టు. ఎన్ని డార్క్ కలర్ బ్లౌజ్తో మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అండి. మీరు బ్లూ దగ్గర నుంచి, పింక్ దగ్గర నుంచి, వైన్ దగ్గర నుంచి, మెరూన్ దగ్గర నుంచి, ఎనీ డార్క్ కలర్ గ్రీన్ దగ్గర నుంచి ఏ కలర్తో మీరు మ్యాచ్ చేసినా కానీ దీనికి బ్లౌజ్ ఏది వేసినా కానీ మీకు చక్కగా సెట్ అయిపోద్దండి. సాఫ్ట్ టిష్యూ బేస్డ్ మీద సో చక్కగా వచ్చింది ఇదైతే కనుక లుక్ అనేది. అండ్ ఇలా ఉంటుందన్నమాట మనకి సాఫ్ట్ టిష్యూ బేస్డ్లో. ఇది కూడా నండి అసలు ఎంత సారీ మీకు ఎట్లా చెప్పిన మాట వినడం అంటారు తెలుసా, Sarees చెప్పిన మాట వినడం ఏంటండి అని అంటారేమో, కానీ Sarees కూడా చెప్పిన మాట వింటాయండి. అలాంటి వాటిలో ఇది ఒక సారీ అనమాట. సో కొన్నేంటి అటు పట్టుకుంటే ఇటు జారిపోతాయి, ఇటు పట్టుకుంటే అటు ఉంటాయి, అట్లా కుచ్చుళ్ళు పెడితే ఇట్లా రప్పరప్ప నుంచి ఉంటాయి. అది వినకపోవటమే కదా. ఒకసారి నేను ఏదో వీడియోలో చెప్పిన మాట వింటాయి అని చెప్పాను అనమాట. ఎవరో ఒక మ్యామ్ నాకు కామెంట్ చేశారు, Sarees చెప్పిన మాట వినడం ఏంటండి అని. చెప్పిన మాట వినాలి కదా అండి, చెప్పిన మాట వింటేనే కదా మనం ఇలా ప్రెస్ చేస్తాము, అవి కుచ్చుళ్ళు కూర్చోవాలి, పళ్ళు దగ్గర కూర్చోవాలి. నేను ఆ ఫ్లోలో అలా చెప్పాను అనమాట. సో దాన్ని తను ఫన్నీగానే పెట్టారులేండి కామెంట్, అంటే లైక్ ఈమోజీ బొమ్మ ఇచ్చారనమాట, లైక్ ఫన్ ఈమోజీ బొమ్మ. అండ్ అంత డీటెయిలింగ్గా వింటారనమాట అని నేను అనుకున్నాను. సో అందుకోసం మళ్ళీ అది గుర్తు చేసుకుంటా అప్పుడప్పుడు. ఈ మధ్య ఆ వర్డ్ కూడా తీయట్లా, ఎందుకైనా మంచిది అనేసి మళ్ళీ ఎందుకో ఆ ఫ్లోలో అయితే కనుక వచ్చింది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. వెరీ నైస్ సారీ అండి. యంగ్స్టర్స్కి బాగుంటుంది, న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి బాగుంటుంది, కొంచెం సింపుల్గా ట్రెడిషనల్గా కట్టుకోవాలనుకునే వాళ్ళకి బాగుంటుంది. చాలా బ్లౌజెస్ మీదకి సింగిల్ శారీగా చూస్తుంటే కూడా ఇది కూడా చాలా బాగుంటుందండి. వెరీ నైస్ ప్యాటర్న్, ఇది కూడా హైలీ రికమెండెడ్. సాఫ్ట్ టిష్యూ అండి. శారీ అయితే కనుక భలే ఉంది అసలు. చక్కగా ఇదిగో ఇట్లా వస్తుంది చూడండి, ఎంత షైనీ ఉందో తెలుసా. మళ్ళీ ఎట్లా అంటే కనుక కొంచెం సెలబ్రిటీస్ కట్టుకుంటూ ఉంటారు చూడండి, లైక్ నయనతార. అప్పుడు చెప్పాను ఒకసారి గుర్తుందా, ఇట్లాంటి మోడల్ చూపించినప్పుడు అంబానీ సార్ వాళ్ళ సన్కి చాలామంది సెలబ్రిటీస్ ఇట్లాంటివి కట్టుకున్నారండి. అఫ్ కోర్స్ అవి వేలల్లో ఉంటాయి, లక్షల్లో ఉంటాయిలేండి. బట్ ఏంటంటే యూనిక్గా ఉండేదానికి ఇలాంటివే కట్టుకుని చక్కగా గోల్డ్ అలాంటివి పెట్టుకుని, యాంటిక్ గోల్డ్ పాలిష్లో అలాంటివి వేసుకుని, ముత్యాల హారాలు లైక్ అలాంటివి వేసుకుని అసలు ఎంత బాగా వచ్చారంటే సెలబ్రిటీస్. అంటే ఎగ్జాంపుల్ చెప్పాను నేను మీకు, అలాంటి దానికైతే కనుక ఉంది ఇది కూడా. అండ్ షైన్ కూడా చాలా బాగుంది. కొంచెం బడ్జెట్ రేంజ్లో లుక్ ఇద్దాం అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. లేదు ఇంకేదైనా మీరు డిఫరెంట్ బార్డర్స్, లేస్ బార్డర్స్తో కూడా మీరు చక్కగా అయితే కనుక మీ క్రియేటివిటీని కూడా దీనికైతే కనుక చక్కగా టచ్ చేయొచ్చు. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా. అండ్ బాగుందండి. టెంపుల్స్కి వాటికి కొంచెం డీసెంట్గా అలా కట్టుకోవాలనుకున్నప్పుడు చక్కగా ఉంటుంది. సింపుల్ అండ్ వెరీ ఎలిగెంట్ లుక్లో అయితే కనుక ట్రెడిషనల్ లుక్లో ఇవ్వాలన్నా కానీ ఇది చాలా బాగుంటుంది. హాఫ్ వైట్ బేస్ మీద అయితే కనుక విత్ టాజిల్స్తోని రన్నింగ్ బ్లౌజ్తో అయితే కనుక ఈ సారీ మనకు వచ్చింది. సో డెఫినెట్గా అయితే కనుక మీరు దీన్ని కూడా ట్రై చేయొచ్చు. ఇంకా ఈ సారీ అయితే కనుక ఆల్రెడీ నేను కట్టుకుని నేను మీకు జ్యువెలరీ వీడియో ఇచ్చానండి. యాక్చువల్గా నేను చూసుకోలేదు క్వాంటిటీ, నేను 2 పెట్టాను అనమాట. ఇది ఫ్రెష్ పీస్ అండి, ఆల్రెడీ అది నేను కట్టుకున్నాను, లోపల పెట్టుకున్నాను, ఆల్రెడీ అది అయిపోయింది. సో ఇదేంటంటే కనుక నేను తెప్పించిన తర్వాత 2 సెల్లర్స్ దగ్గర కూడా స్టాక్ అవుట్ అయిపోయినాయి. సో దీనిలోనే నేను మీకు బ్లూ డెఫినెట్గా పెడతాను, మీరు చూడండి. ఇది ఆల్రెడీ నేను మీకు షేర్ చేసిన శారీనే. సో మళ్ళీ అయితే కనుక నాకు డెలివరీ అయిందనమాట. సో ఇది మా ఫ్రెండ్ కూడా చెప్పారు నాకు కావాలి పక్కకు పెట్టు అనేసి. సో నేను తనకి ఇచ్చేసేస్తాను. ఇదైతే కనుక బార్డర్ అండి, silver border, green and blue బార్డర్లో సిల్వర్ స్కాలప్లో అయితే కనుక వచ్చింది. ఇప్పుడు చాలా వరకు అయితే కనుక కట్టుకుంటున్నారులేండి ఇది. బయట ఇప్పుడు స్లోగా కనపడుతుంది మనకి ఈ చీర. ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో కూడా సెలబ్రిటీస్, యూట్యూబర్స్ అందరూ కూడా దీన్ని అయితే కనుక కట్టుకుంటున్నారు. ఇది 80 సెంటీమీటర్లో అయితే కనుక సిల్వర్ బూటీలో మనకి కాంబినేషన్ సారీ అనేది ఈ విధంగా వచ్చింది. ఆల్రెడీ షేర్ చేశానండి, అందుకే దాన్ని ఎక్కువ రేజ్ కూడా చేయట్లేదు మీకు చూపించేదానికి. అండ్ స్టాక్ కూడా అవైలబిలిటీ లేదు, మళ్ళీ అదొక ప్రాబ్లం. ఉంటేనన్నా మనం కొంచెం చూపించినా కానీ అందము. చాలా వెతికానండి, అసలు ఎక్కడ ఏ సెల్లర్ దగ్గర ఈ కలర్ లేకుండే. సో అందుకోసం అది సింపుల్గానే మీకు క్లోజ్ చేసేస్తున్నాను ఆ చీర. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. ఇది కూడా చాలా కొత్తగా అయితే కనుక వస్తున్నాయి, పర్టికులర్ ఈ డిజైన్ అండ్ ఈ ప్రింట్స్ అయితే కనుక. అండ్ రా సిల్క్ మెటీరియల్ అండి, 80 సెంటీమీటర్లో అయితే కనుక వచ్చింది. నేనైతే ఈ బ్లౌజ్ అస్సలు మీకు రికమెండ్ చేయను. Normal quality raw silk material and అది పక్కన పెట్టండి. మీరు ఇంకా నన్ను అడిగితే దీన్ని వైట్తో కానీ ఎల్లోతో కానీ లైక్ అట్లా ప్యారప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే ఓన్లీ ఫార్మాలిటీ బ్లౌజ్ అనమాట. విత్ టాజిల్స్తో అయితే కనుక కంప్లీట్గా ఇదిగో మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. పెద్ద చక్కగా సన్ఫ్లవర్స్ కాన్సెప్ట్ అయితే కనుక తీసుకున్నారు. మిడిల్లో వచ్చేసి అయితే కనుక ఎల్లో ఫ్లవర్ డిజైన్ అయితే కనుక ఇట్లా మనకి వైట్ కాంబినేషన్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. ఇదేమో మనకి కట్టుచెంగు పాయింట్తోని దీనికి సిల్వర్ బ్లౌజెస్ వేసుకున్న బాగానే ఉంటాయి. అలాగే వైట్ కలర్ కాటన్స్ లాంటివి వేసుకున్నా కానీ చాలా బాగుంటాయండి. అండ్ ఆఫీస్ వేర్కి బాగుంటాయి. అండ్ యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఎవరికైనా కానీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ ఇది. అండ్ సమ్మర్ కాబట్టి ఇప్పుడు ఇంట్లో కట్టుకునే దానికైనా బయటకు వెళ్తున్నప్పుడు కట్టుకునే దానికైనా కూడా ఇవి ఇలాంటి చాలా క్లాస్ లుక్ ఉంటాయండి. అండ్ వీటికి ఆక్సిడైజ్ జ్యువెలరీ కూడా బాగా సూట్ అవుతాయి. సో ఇదైతే కనుక లెనిన్ కాటన్ శారీ. సో తప్పకుండా ట్రై చేయొచ్చు. నచ్చిందనుకుంటే దీని లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ, డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చాలా క్లోజప్ లుక్నే నేను మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా మీరు దీన్ని కూడా ట్రై చేయొచ్చండి. వెరీ న్యూగా వచ్చింది. చాలా వరకు అయితే కనుక దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కూడా ఒక మంచి చీర. నెక్స్ట్ అండి, ఇది ఒకటి చూపెడతాను చూడండి అండి. ఇదేంటంటే రీసెంట్గా నేను గోల్డ్ కలర్ నా అవార్డ్ ఫంక్షన్లో కట్టుకున్నప్పుడు కూడా చాలామంది మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. అండ్ నేను అది రీల్ కూడా పెట్టాను, దాని డీటెయిల్స్ కూడా పెట్టాను, లింక్ కూడా ఇచ్చానండి. ఆ తర్వాత వీడియోలో కూడా నేను లాంగ్ వీడియోలో కూడా చూపించాను ఆ చీర. సో నేను ఆల్రెడీ దాని బ్లౌజ్ కూడా కుట్టించుకుంది కూడా నేను మీకు కంప్లీట్ డిజైన్ ఇచ్చున్నాను కదా. ఇప్పుడు వీటిలో కలర్స్ అప్డేట్ అయ్యాయండి. అసలు ఎంత బాగున్నాయో కలర్స్. అండ్ గోల్డ్ తర్వాత నాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది. దీనిలో ఉన్న అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా కొంచెం ఆనియన్ పింక్ షేడ్ అలా అయితే కనుక వస్తుంది. అండ్ తెలుసా, యాజ్ it is అండి, జిరాక్స్ ఓన్లీ మారింది మాత్రం కలర్ మాత్రమే. వర్క్ అంతా కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇదంతా కూడా ఇట్లా మనకి హ్యాండ్ మేడ్ వర్క్ లాగా వస్తుంది. శారీకే వస్తాయండి, బ్యాక్ సైడ్ ఏం లేస్ బార్డర్ లాగా రావు ఇవి. మీరు గమనించుకోండి, దీంట్లో మనకి బాగా రేట్ తక్కువలాగా చూపించిందంటే అది లేస్ బార్డర్, అంటే ఇలాంటి దాని మీద ఉన్నటువంటి లేస్ని దీనికి కుడుతున్నారు. జాగ్రత్తగా గమనించండి. సో కొంచెం మనకి ప్రైస్ వేరియేషన్ ఉండి మీరు అరే రేట్ తక్కువగా వచ్చేస్తుందంటే డిఫరెంట్ ఇదే ఫ్యాబ్రిక్ అదే, కానీ దీనికి ఏంటంటే అలా కుట్టి అలా ఏం ఉండదండి. దీనిపైననే మొత్తం అంతా కూడా వర్క్ అయ్యి వచ్చింది. మీరు చూసుకున్నట్లయితే అది డిఫరెన్స్. సో దాన్ని గమనించుకుని తీసుకోండి మీరు. నేనైతే నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి పెడుతున్నానండి. యాజ్ it is వస్తుంది మీకు అయితే కనుక. ఇది క్లిక్ చేసుకుని అయితే కనుక తీసుకోండి. కలర్ సో క్లాసీ, చాలా బాగుందండి అసలు. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ గోల్డ్ మీకు సూట్ అవుదేమో అని అనుకుంటే ఈ కలర్ అందరికీ సూట్ అయ్యే colour combination and party wear colour combination and running బ్లౌజ్లో వచ్చింది. మీకు నచ్చినట్టుగా డిజైన్ కుట్టించుకోండి. సో ట్రస్ట్ మీ, ఈ చీర అయితే మాత్రం ట్రై చేయండి. ఒకవేళ గోల్డ్ మీకు సూట్ అవుదేమో అని అనుకుంటే ఈ కలర్ అందరికీ సూట్ అయ్యే colour combination and party wear colour combination and running బ్లౌజ్లో వచ్చింది. మీకు నచ్చినట్టుగా డిజైన్ కుట్టించుకోండి. సో ట్రస్ట్ మీ, ఈ చీర అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి కట్టుకున్న తర్వాత లుక్. అండ్ దీనిలో కూడా డ్యూయల్ షేడ్ ఉంది. అండ్ గోల్డ్ అండ్ మనకి ఆనియన్ పింక్ కల్నేత షేడ్ పైన అయితే కనుక వచ్చి వెరీ క్లాస్ లుక్లో అయితే కనుక ఉందండి. గోల్డ్ తర్వాత నాకు ఈ కలర్ సూపర్ అనిపించింది అనమాట. సో డెఫినెట్గా ట్రై చేయండి. గోల్డ్ మనకి సూట్ కాదనుకునే వాళ్ళకి ఇది సూపర్, నో డౌట్. ఇంకా దాని గురించి అసలు ఆలోచనే వద్దు. నేను ఇంకా కూడా క్లోజప్ లుక్లో కలర్ కాంబినేషన్ అండ్ షేడ్ ఇవన్నీ కూడా క్లియర్గా కూడా చూపెడుతున్నానండి. So party wear concept under బడ్జెట్లో కొంచెం ట్రెండింగ్గా కావాలనుకుంటే ఇది బెస్టో బెస్ట్ అనమాట. సో తప్పకుండా చూసుకోవచ్చు. మీకు కనుక నచ్చితే మాత్రం దీన్ని మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ మీకు ఇంకో విషయం చెప్తా చూడండి, ట్రస్ట్ మీ, ఈ లెంత్ కూడా చాలా ఎక్కువ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా కళ్ళు మూసుకుని నా లింక్ ఇట్లా క్లిక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ట్రస్ట్ మీ, మీకు ఇది డెఫినెట్గా ఈ లెంత్ కూడా మీకు కరెక్ట్గా సరిపోద్దండి. అందులో ఏ డౌట్ లేదు మీకు ఇది.
చూడండి, నేను చేతులు ఎంత పైకెత్తితేనో మీకు కింద బార్డర్ కనిపిస్తూ ఉంది. దాన్ని బట్టి కూడా నేను 101% కాన్ఫిడెంట్గా చెప్పగలను, డెఫినెట్గా అయితే కనుక మీరు తీసేసుకోవచ్చు అని. అండ్ తప్పకుండా ట్రై చేయండి, అసలు మిస్ చేయొద్దు. శారీ అయితే మాత్రం చాలా మంచిగా ఉంది. ఓవరాల్గా 101% అయితే కనుక వేస్తాను. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఇదైతే కనుక బ్లౌజ్కి వచ్చినటువంటి కింద లేస్ బార్డర్ అండి, హ్యాండ్స్ దగ్గర వస్తుంది మనకి బార్డర్. ఇది బ్లౌజ్ పీస్ ఇంక్లూడెడ్ ఉంది. మాకు ఇంకా కుచ్చిళ్ళు కావాలి, కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి అండ్ హెల్దీ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళకండి, కావాలనుకునే వాళ్ళు వదిలేయండి దీన్ని. చీరకే వదిలేసేసారంటే ఇంకా చక్కగా కుచ్చిళ్ళు వస్తాయి, ఫ్రీగా కంఫర్ట్గా కట్టుకోవచ్చు. ఎన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయితే కనుక మీరు వేయొచ్చు. సో చక్కగా ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్ళిపోండి, దీనికి కాంబినేషన్ ఏదైనా బ్లౌజ్ తెచ్చుకోండి, వేసుకోండి, సూపర్ యూనిక్ అండి. ఇంకా అసలు చాలా మంచిగా కనపడుతుంది అనమాట. సో ఇట్లాంటి సారీ ఇంకా ఎవరి దగ్గర ఉన్నట్టు కూడా అనిపించదు. సో అట్లా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మీ ముందే సారీ అంచు నుంచి అంచు వరకు వచ్చాను కదా, చక్కగా lengthy sari, light weight sari, flowy sari, colour బాగుంది. ఎన్ని చెప్పినా తక్కువేనండి, అందుకే అన్న ఎన్ని చెప్పినా దగ్గర దీని గురించి తక్కువే అవుతుంది అనేసి. సో నాకు ఎంత నచ్చిందని కూడా దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇవాళ నేను చూపించే అన్నీ కూడా చాలా బాగున్నాయి, బాగుంటేనే మీ వరకు వస్తాయిలేండి, అది మీకు కూడా తెలుసు. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, colour combination dark wine colour combination and మంచి జార్జెట్లో అయితే కనుక వచ్చింది. దీనికి ఒక చిన్న స్ట్రగ్ లాగా కూడా వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ చక్కగా దీనికి అటాచ్ అయిపోయి వచ్చింది. మీరు దాని ప్రకారంగా అయితే కనుక ఫస్ట్ మీరు బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు. ఇదైతే కనుక పళ్ళు దగ్గర నుంచి వెళ్తున్నామండి. సింపుల్ జార్జెట్ శారీకి కాంట్రాస్ట్ ఇట్లా గోటా లేస్ అయితే కనుక ఇచ్చేసి మనకి శారీ అంతా కూడా ఇచ్చేసారు. అండ్ ఈ లెంత్ కూడా, సో ట్రస్ట్ మీ చాలా లెంత్ ఉంది. హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా చక్కగా సరిపోద్దండి. వెరీ లెంతీ శారీ ఇది కూడా. మీరు దీంతో కూడానండి వైట్ దగ్గర నుంచి హాఫ్ వైట్ దగ్గర నుంచి లైక్ కాంట్రాస్ట్ కూడా టచ్ ఇవ్వచ్చు. మీకు ఇక్కడ కనపడుతుందా అటాచ్డ్లో? ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ పాయింట్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. ఇలా మీకు అయితే కనుక కనిపిస్తుంది చూడండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పాయింట్. సారీ కూడా చాలా లెంత్ ఉందండి. కుట్టించుకున్న తర్వాత మనకి ఏంటంటే దీనికి చక్కగా ఒక స్ట్రగ్ లాంటిది ఇచ్చారు కాబట్టి మీరు దానికైతే కనుక వేసేసుకోవచ్చు. నేను మీకు సైడ్ ఫోటో కూడా యాడ్ చేశాను. Complete starting point to ending point వరకు కూడా శారీ విత్ బ్లౌజ్తో అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగానే వచ్చింది. అండ్ ఈ శారీకి వచ్చినటువంటి ఈ పైన స్ట్రగ్ లాంటిది అయితే కనుక ఇది ఇట్లా వస్తుందండి. ఇక్కడ మీకు హుక్ ఉంటుంది చూడొచ్చు. ఓకే, ఇలా ఉంటుంది కదా. మీరు శారీ బ్లౌజ్ అంతా వేసుకున్న తర్వాత మీరు ఇలా పెట్టేసేసేసుకుని ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పాయింట్ ఉంది చూసారా అండి, కనపడుతుంది చూడండి. దీనికైతే కనుక జస్ట్ మనం ఇలాగా హుక్ పెట్టేసేసుకోవడమే. Then మనకైతే కనుక ఇట్లా అయిపోతుంది కంప్లీట్ లుక్. లేపాలండి, హుక్ క్లోజ్డ్ ఉంది బ్యాక్, దాన్ని మనం కొంచెం లేపుకుని సరి చేస్తే కానీ అడ్జస్ట్ చేసుకోలేమన్నమాట. Then మనకైతే కనుక లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇది ఒక నైస్ డిజైన్ ఓవరాల్గా. సో ఇది కొంచెం ట్రెండింగ్గా అనిపించింది. సో నేను అందుకోసం మీకు అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చాను. సో నచ్చితే కనుక తప్పకుండా మీరు దీన్ని కూడా ట్రై చేయొచ్చు. వెరీ నైస్ డిజైన్ అనమాట. ఇలా వస్తుందండి బ్యాక్ సైడ్ వరకు కూడా కంప్లీట్ మీకు క్లోజ్ అవుతుంది అనమాట. వేసుకున్న తర్వాత లుక్ కొంచెం డిఫరెంట్గా అయితే కనుక చాలా బాగా వస్తుంది. ఇలాగా ఇదంతా కూడా ఫ్లేర్ అనమాట.
ఓకే, ఇది ఒక ప్యాటర్న్ అండి. సమ్ టైమ్స్ మీరు ఓన్లీ శారీ విత్ బ్లౌజే వేసుకోండి, సమ్ టైమ్స్ శారీ విత్ బ్లౌజ్ వేసాక ఈ స్ట్రగ్ కూడా ట్రై చేయొచ్చు. ఇన్ని రకాల వెరైటీ శారీస్ని చక్కగా నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏది నచ్చినా కానీ డిస్క్రిప్షన్లో లింక్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీరు హ్యాపీగా అయితే కనుక పర్చేజ్ చేసేసుకోండి. అన్ని కలెక్షన్స్ బాగున్నాయి ఈరోజు. మరో వీడియోలో రేపు కలుద్దాం. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకొని మళ్ళీ వచ్చేస్తాను. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి latest collections updates every day మన ఛానల్లో అయితే కనుక వస్తూనే ఉంటాయి. మార్కెట్లో న్యూ వచ్చింది, Meeshoలో వచ్చిందంటే నెక్స్ట్ మన ఛానల్లో తప్పకుండా వచ్చేస్తుందండి. అది ఏ డౌట్ లేదు. అది ఎలాంటి కంటెంట్ అయినా సరే డెఫినెట్గా మీకు దొరుకుతుంది మన ఛానల్లో. ఇది మన video. Bye friends, take care, thanks for watching, bye bye.